అసెంబ్లీ సమావేశాలకి హాజరు కావట్లేదు కానీ ఎమ్మెల్యేలు సంతకాలు చేసి అయితే మాత్రం వెళ్ళిపోతున్నారట. అంటే ఏదో వచ్చామా, అటెండెన్స్ వేయించుకున్నామా, వెళ్ళిపోయామా అంతే. ఇంకా దాన్ని ఎలా పరిగణలో తీసుకోవాలి? ఇప్పుడు నిజంగా ఇది ఒక అంతు చిక్కని ప్రశ్న అధికార ప్రభుత్వానికి కూడా, అలాగే స్పీకర్కి కూడా. ఏంటి అంటే ఇప్పుడు తాజాగా దీనికి సంబంధించి స్పీకర్ కీలక ప్రకటన చేశారట. అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకుండా సంతకాలు పెట్టే ప్రజాప్రతినిధుల తీరుపై నిబంధనలు అనుమతిస్తే ఎథిక్స్ కమిటీకి సిఫార్సు చేద్దామని చెప్పి స్పీకర్ అయ్యన్న పాత్రుడు చెప్పారట. ఎవరైతే అవసరమైతే పెద్దలందరితో మాట్లాడే విషయంలో కఠిన చర్యలు చేపడతారు. రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేల తాలూకా పాత్ర ఏంటి, వాళ్ళ విధులు ఏంటో వారికి తెలియాలని కూడా సభలో వ్యాఖ్యానించారు. శాసనసభ ప్రశ్నోత్తరాల కార్యక్రమం కొనసాగుతున్న నేపథ్యంలో ఈ ప్రకటన చేశారు. హాజరు పట్టీలో సంతకాలు చేసి వెళ్లిపోతున్నారంటూ స్పీకర్ కొందరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలను ఉద్దేశించి వ్యాఖ్యానించారు. సభకు ఎన్నికైన సభ్యులు సగౌరవంగా సభకు రావాలని కోరారు. ఆ తర్వాత సీఎం Chandrababu నాయుడు గారు కూడా ఈ విషయం మీదే మాట్లాడారట. సభనైతే నిరవధిక వాయిదా వేశారు. అంటే ఇక్కడ సంతకాలు పెట్టి వెళ్ళిపోయేది ఎవరు? ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలే. టీడీపీ ఎమ్మెల్యేలు అయితే సంతకాలు పెట్టి వెళ్ళరు. అవసరమైతే సంతకాలు పెట్టి కాసేపు కూర్చొని ఏ మధ్యాహ్నం నుంచే వెళ్తారు ఏమన్నా పనులు ఉంటే. అంటే వైసీపీ ఎమ్మెల్యేలు తమ సభ్యత్వాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు ఒక పక్క, అటెండెన్స్ మేము అటెండ్ అయ్యామని చెప్పడం, సభ హాల్లోకి అయితే మాత్రం వెళ్ళట్లేదు, అక్కడ కూర్చోవట్లేదు. మరి వాళ్ళు చేసే రాజకీయం ఎంతవరకు కరెక్ట్? అదే కనుక జరిగితే ఇప్పుడు ఎథిక్స్ కమిటీకి పంపిస్తే దాంట్లో భాగంగా ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందా ఆ ఎమ్మెల్యే మీద అనేది ఇక్కడ చూడాలి.